Hi friends, welcome to my channel. ఈరోజు ఎలా ఉన్నారండి అందరూ? మీరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అవుతుందండి. మేమైతే పప్పు చేసుకున్నాము. ఆ పప్పు కాంబినేషన్కి vellulli karam అయితే చేస్తున్నాను. రాయలసీమలో అయితే ellipaya karam అంటారు. దాన్ని తర్వాత వేసుకుంటే ఎలా ఉంటుందో నేనైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకోసం. ఈ vellulli karam అయితే నేనైతే రోట్లో అయితే దంచుతానండి, మిక్సీలో అయితే దంచడం లేదు. కాబట్టి రోలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనకు కావాల్సినది కారం అనమాట. కారం వచ్చేసి నేనైతే 5 స్పూన్లు వేస్తాను. 1, 2, 3, 4, 5, 5 కారం వేసుకున్నానండి. వేసుకొని తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే కొంచెం తీసుకుందామండి, ఎందుకంటే ఆల్రెడీ కారంలో ఉంటుంది కాబట్టి తీసుకొని నేనైతే దంచుకుంటాను ఫస్ట్. దంచుకుని వెంటనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ దంచుకుందాం. చూడండి, జీలకర్ర వేసి అయితే బాగా దప్పితే మెత్తగా అయిందనమాట. నెక్స్ట్ అయితే నేను రెండు గడ్డలు ఎల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే వేసేసుకుందాం. వేసుకొని మొత్తం మెత్తగా దంచుకోవాలన్నమాట. చాలామంది పల్లెటూరులో అయితే పొట్టు మీద కూడా వేసుకుంటారు, అంటే ఎల్లిపాయలు ఎల్లిపాయలు కనబడాలన్న విధంగా వేసుకుంటారు అనమాట. ఆ విధంగానే వేసుకొని దంచుకోవచ్చు అన్నమాట.
చూడండి, ఈ విధంగా అయితే దంపుకున్నా కదా, ఈ విధంగా మొత్తం ఒత్తుకుపోయిన తీసేసుకోవాలి. మొత్తం ellipaya karam అయితే రెడీ అయింది చూడండి. ఈ విధంగా రోట్లో దంచుకుంటేనే సూపర్ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీని అయితే తాలింపు వేద్దామండి. తాలింపు వేసుకుంటే పప్పు కూడా అవసరం లేదు, ఒట్టిగానే తినవచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది తాలింపు వేసుకుంటే. ఇంకా తాలింపు చూద్దామండి. తాలింపులు వేసేద్దాం.
ellipaya karam అయితే దబ్బుకున్నాం కదా, దంచుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు తాలింపు వేస్తున్నాను. స్టవ్ పెట్టి ఇది తాలింపుకి అయితే ఒక కడాయి పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే పోసాను. అది వేడెక్కేలోపే మినపప్పు శనగపప్పు అయితే వేసుకుందామండి. వేసుకొని కలుపుకుందాం. ఇదంతా కలుపుకుందాం. అవి వేగేలోప ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకుందాం. అదేవిధంగా ఎండుమిర్చి 3 దంచుకున్న ఎల్లిపాయలు, లాస్ట్కి వచ్చేసి కరివేపాకు చిటపటలాడుతుంటుంది, వేసుకొని కలుపుకోవాలి. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఎల్లిపాయ కారంలో ఈ తాలింపు అనేది సూపర్ అనమాట. నార్మల్గానే చేసుకున్నా కానీ ఇవన్నీ పడితేనే దాని టేస్ట్ అనమాట. బాగా తాలింపు అయితే అయ్యింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. చూడండి, ఇదో ఈ విధంగా దంపుకున్నాను. దీని అయితే తీసి తిరువాతలు అయితే వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం అనమాట. కొంచెం పచ్చికారం కాబట్టి ఆయిల్ అయితే పీల్చుకునేంత వరకు ఆ విధంగా పెట్టేద్దామండి. స్మెల్ అయితే బాగా వస్తుంది. అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. అప్పుడే నోరు ఊరుతుంది. చూడండి, ఫైనల్గా అయితే ఈ విధంగా వచ్చింది చూడండి. ఈ కారం ఎంతమందికి నచ్చుతుందో మీరైతే కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. రాయలసీమలో అయితే చాలా ఈ కారం అయితే బాగా వాడతారు, తింటారు కూడా. ఉత్త అన్నంలోనే తింటారు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది కారం అయితే.
చూడండి, ellipaya karam అన్నం అయింది వేడివేడిగా, బ్రౌన్ రైస్ దీంట్లో వేసుకొని తిందాం.
స్మెల్ అయితే బాగా వస్తుందండి, తిరువాత స్మెల్ బాగుందా? కారం వేసుకొని కొంచెం అప్పడం దీంట్లో వేసుకొని ముద్ద తింటే సూపర్ చేసిందండి. ఇంట్లో కూడా ఎప్పుడు ట్రై చేసిండ్రు, మళ్ళీ ఒక్కసారి ట్రై చేసుకుని తినండి, సూపర్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. Bye friends.